హాయ్ అండి అందరికి. ఈ రోజులాగానే ఈ రోజు కూడా లక్కీని స్కూల్ నుంచి తీసుకొద్దామని వెళ్ళాను. అయితే ఎదురుగా ఏం వస్తున్నాయో ఏం కనిపించట్లేదండి. ఏంటి సైట్ వచ్చింది అనుకుంటున్నారా? కాదండి బాబు. ఆ విధంగా రోడ్డు మీద మంచు పడుతుందండి. టైం 4 అయింది. అయినా సరే తెల్లారుజామున మంచు ఎట్లా పడిద్దో ఆ విధంగా పడుతుంది. ఇక అలాగే లక్కీని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత స్నాక్స్ ఏమన్నా చేయనా అంటే మ్యాగీ చేయి మమ్మీ అంటుంది. ఈ రోజుల్లో పిల్లలకి స్నాక్స్ అంటే పిజ్జాలు, బర్గర్లు, మ్యాగీలు ఇయ్యనండి. అందుకే ఈ రోజు అవేమీ చేయలేదు. మనప్పుడు మన చిన్నప్పుడు మన అమ్మలు మనకి ఏమైతే చేసి పెట్టారో ఆ స్నాక్ అయితే ఈ రోజు మా అమ్మాయికి నేను చేసి పెట్టాను. ఆల్రెడీ నేను ఏం చేస్తున్నానో మీకు చూస్తుంటే తెలిసిపోతుంది కదా. మిర్చి బజ్జీ అలాగే ఉల్లిపాయ పకోడీ అయితే వేసాను. బయట ఉన్న చల్లని వాతావరణానికి ఇంట్లో ఇలా వేడివేడిగా మిర్చి బజ్జీ గానీ ఉల్లిపాయ పకోడీ గానీ వేసుకుని తింటే ఉంటదండి. అబ్బా స్వర్గం నేలకు దిగి వచ్చిందా అన్నట్టుంటది. మా విజయవాడలో అయితే చిన్న పునుగులకి అలాగే మిర్చి బజ్జీకి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా ఉల్లిపాయ మిర్చి బజ్జీ మాత్రం తినకుండా అయితే ఇంటికి రాను. అలా ఉంటదన్నమాట మిర్చి బజ్జీ ఫ్యాన్స్ అంటే. సరే కానీ మీ ఊర్లో ఏ ఫుడ్ ఫేమస్ నాకు కామెంట్ చేస్తారా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలా వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.